భయ్ ఏం చేస్తుంటారు మీరు?
నేను చిరు వ్యాపారస్తుని. చిరు వ్యాపారస్తులు.
ఓకే, ఏంటి ఎలా ఉండే వర్క్లు?
ఫుడ్ బాగుంది. ఐదు రూపాయలకి కూర, సాంబారు, పచ్చడి, పెరుగు, ఏది తేడా లేదు. రైస్ చాలా బాగుంది, చాలా బాగుంది.
రైస్ చాలా బాగుందా? ఏం పెట్టేది ఒక ముద్దకే దానికి
చాలు, పేదవాడికి ఒక ముద్ద చాలు కడుపు నిండటానికి. దానిలో రెండు రకాలుగా పప్పు కానీ, కూర కానీ, పెరుగు కానీ, పచ్చడి కానీ, చాలా ఏది కూడా తీసేది లేదు. పేదవాడికి చాలా ఆకలి తీర్చడం ఇది చాలా మంచి నిర్ణయం Chandrababu గారిది.
ఏంది మీకేదో ఒక ఐదు రూపాయలు అన్నం పెట్టేసి మీకు ఇవ్వాల్సిన పథకాలన్నీ ఆపేస్తున్నారంటగా Chandrababu naidu గారు.
ఇప్పుడు ఆయన పథకాలు పెట్టాడు, అమ్మ ఒడి అన్నాడు, నాన్న బుడ్డి పెట్టాడు. ఏ తల్లికి వంద, ఇప్పుడు Chandrababu గారు వచ్చే నెల పై వచ్చే నెల తల్లి వందనం వదులుతామంటున్నారు. ఏ వాళ్ళన్నా ఒకళ్ళకి ఇచ్చారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానంటూనే ఉన్నారు కదా. ఇప్పుడు ఎక్కగానే అమ్మ ఒడి వేశాడా? రెండు సంవత్సరాల తర్వాత అమ్మ ఒడి వేశాడు. ఇలా ఎమ్మటే కావాలని ఆయన తల్లికి వందనం రాలేదు, తల్లికి వందనం రాలేదు, నీకు పది పదిహేను నీకు పదిహేను నీకు కావాలని వాళ్ళకి పేటీఎం బ్యాచ్ పెట్టి వాళ్ళకి ప్రచారం చేయడం తప్పితే ఇంకేమైనా ఉందా? అది
ఏమంటారు మరి అసలు ఆయన ఆయన మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు కదా, ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయడం అనేది Chandrababu naidu వల్ల కాదు, నా వల్ల మాత్రమే అవుతుందనే మాట అంటున్నాడు కదా.
జగన్ బతుక్కి వెయ్యి రూపాయలు పెంచడానికి ఎన్నేళ్ళు పట్టింది? జగన్ బతుక్కి మరి ఎక్కారు కదా, ఎన్ని రోజులు పట్టింది? ఈయన ఎక్కిన ఎన్నో ఎన్ని రోజులకి ఇచ్చాడు?
ఆగండి ఆగండి, వస్తున్నా వస్తున్నా భయ్యని మాట్లాడి మీ దగ్గరికి వస్తున్నా.
ఎన్ని రోజులకి ఇచ్చాడు? ఎన్ని రోజులకి ఇచ్చాడు?
అమ్మ ఒడి ఆయన ఎక్కిన తర్వాత ఏడు నెలలకు ఇచ్చాడు మరి.
ఇప్పుడు ఈయన ఎక్కి మూడు నెలలు కూడా అవ్వలేదు కదా, ఎందుకంత ఇది ఏంటంటే ప్రజల్లో ఏదో ఒకటి మాయ చేసి ఇప్పుడు వరకు నేను అడుగు పట్టాను, ఇప్పుడు ఆ పదకొండు కూడా రేపు వస్తాయో లేదో అని భయపడి ఈ షో షో చేస్తున్నాడు అంతే, అంత మించి ఏమీ లేదు. అది
అంటే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం జరుగుతుందన్న?
రోజుకి వచ్చేసరికి మూడు వందల యాభై మంది పూటకు తింటున్నారంటే సాయంత్రానికి ఒక్కొక్క క్యాంటీన్ కాడ మూడు పూటలకి ఎంతమంది తింటున్నారు?
దగ్గర దగ్గర పదకొండు వందల యాభై పన్నెండు వందలు
తింటున్నారు కదా. అది పేదవాడికి అన్నం పెట్టినట్టుగా నీ లెక్క మందు బాటిల్ పెట్టి యాభై రూపాయలు తీసుకొచ్చి రెండు వందల రూపాయలు తీసుకోలేదు కదా. వాడు దిగేటప్పుడే కదా నూట యాభై చేసింది, రెండు వందల యాభై రెండు వందలు అది సగం డబ్బులు వాడే నూకాడుగా. నిత్యత వసూలు ఎలా పెంచాడు? ఇప్పుడు ఎక్కారు, ఎక్కిన తర్వాత ఏదైనా నిత్యత వసూలు పెరిగినాయా?
ఇంకా తగ్గి బియ్యం అను వీటి గురించి తగ్గించారు కదా ఇంకా.
పెరగలేదు. ఇంకా ఎక్కిన కాడి నుండి ఎమ్మటే రైతు బజార్లో బియ్యం సబ్సిడీ పెట్టారు, ఇంకా పప్పు ధాన్యాలు ఉన్నారు, రేపు రేషన్ కార్డు అన్ని నిత్యంత వస్తువులు ఇస్తానంటున్నారు. ఇంకేంది బాధ చెప్పండి?
అదే కాదు, ఓన్లీ మా మీద దాడులు చేయడానికి మాత్రమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, పేద ప్రజలను పట్టించుకోకుండా గాలికి వదిలేసింది వాళ్ళని అంటున్నారు కదా.
ఇప్పుడు
వస్తాను.
దాడి చేస్తున్నారంటే ఉత్త విధంగా ఎవరు పోరు కదా. నువ్వు ఏదో తప్పు చేస్తాను కదా నీ మీద దాడికి వచ్చేది. నువ్వు మంచితనం చేసింది ఆడ ఎంతమంది ఊళ్ళో వదిలిపెట్టిపోయారు? పల్ల పల్నాడుకు పోండి, ఇప్పుడు ఎంత స్వేచ్ఛగా ఉన్నారు. అదే మేము ఈ ప్రభుత్వంలో ఎంతమంది ఊళ్ళో వదిలిపెట్టి పల్లెటూళ్ళలోకి వచ్చి నుండి టౌన్కి వచ్చారు.
వచ్చాడు, ఢిల్లీ రామకృష్ణ వచ్చాడు. వాళ్ళ
పది ఎకరాలు ఉన్న రైతు కూడా ఈరోజు వాసి వెనుక చేశాడు YCP ప్రభుత్వం. అది చేశారా లేదా?
వచ్చారు.
అవును.
అది ప్రతి ఒక్కటి రైతు కానీ గుర్తుంచుకుంటే వాడి మొహానికి అసలు తిరిగి చూడరు. అది
ఏ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను తిరిగి వస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎవరు పద పదకొండు ఉన్నాయి కదా, ఒకటే ఉండేది.
అప్పుడు జైలు నుండి వస్తే వచ్చినట్టే,
ఇప్పుడు పదకొండు ఇచ్చారు ప్రజలు,
జైలు నుండి వస్తే వచ్చినట్టే.
ప్రజలు పదకొండు ఇచ్చారు, ఆ ఒకటి కూడా కోల్పోయింది.
అదేంది ఆ మాట అన్నారు?
అంతే, ఆయన ఒక్కడే ఉంటాడు, ఇంకేం ఎవరు ఉండరు.
ఆయన కూడా గెలమనండి పులివెందుల్లో.
ఇప్పుడు సజ్జల రామకృష్ణ బ్రేక్ఫాస్ట్కి ఏం పెట్టాడు? ఎగ్ పప్పుల బిల్లు ఎంత అయింది?
ఇది అసలు నాకా
చెయ్యాలి కాదని లేదు, చెయ్యాలా కాదని లేదు.
బ్రేక్ఫాస్ట్ అదే ఎగ్ పప్పులోకి బిల్లు ఎంత అయింది? ఎన్ని కోట్లు?
అందరికీ జనాలకు తెలియదు, అసలు
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రతిరోజు మూడు వందల మంది నుండి ఐదు వందల మంది భోజనాలు కంపల్సరీ పెడతారు.
తెలుగు తెలియదుగా, ప్రతి ఊరికి అన్నీ తెలియదు.
అది రాష్ట్రంలో జరుగుతుందని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త తెలుసు.
అలా అదేంటో చేస్తాను అనుకుంటారు.
కానీ అది ప్రభుత్వం వారు ప్రభుత్వ బడ్జెట్లో వేసారా? వేయలేదు కదా, వేయలేదు కదా.
బాగా
ఇప్పుడు ప్రభుత్వంలో తెలుగుదేశం స్టేట్ ఆఫీసులో ప్రతిరోజు ఐదు వందల మంది నుండి ఆరు వందల మంది వరకు వేస్తున్నారు వేస్తున్నారు.
నేనా అన్న బాబా
అది Chandrababu బిల్లు వేయలేదు కదా. పార్టీకి సంబంధానికి దీనికి బ్రేక్ఫాస్ట్ ఎగ్ పప్పులకి మూడు వేల కోట్లు ఏందండి?
సరే, ఇప్పుడు ఇంకో మాట అడుగుతాను, మీరు నన్ను తిట్టకూడదు బాబాయ్, దయచేసి నన్ను తిట్టొద్దు, నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను కూడా కొంచెం మీకు దూరంగా ఉంటాను.
సరే తప్పు.
అంబటి రాంబాబు అలాగే ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఇద్దరు కలిసి అంటే వీళ్ళందరూ అంటుంది ఏంటంటే ముష్టి ఐదు రూపాయల అన్నం మీ మొహాన్ని వేసి మీకు ఇవ్వాల్సిన ఆపేస్తున్నారు అంటున్నారు, మీరు తినే అన్నాన్ని ముష్టితో పోలుతున్నారు.
సంబరాలు బాబు కదా. అదే ముషి సత్తెనపల్లికి వెళ్ళి ఆ ముషి రాంబాబు అన్నా క్యాంటీన్ ముందు ఒక్క గంట నుంచో పెడితే జనాలు ఎవరు ఏమనపోతే వాడు సంబరాల బాబు కాదు, అంబటి రాంబాబు అవుతాడు, లేకపోతే సంబరాల రాంబాబు అవుతాడు. అది
నీటి బాలు శాఖ మంత్రి ఆడికి ఇచ్చారుగా, ఏం చేశాడు?
ఏ అసలు వాడు ఏ
ఐదు రూపాయలు అంబటి రాంబాబు అని చెప్తాడు. ఆ ముష్టి ఐదు రూపాయలు కాదు, ఇరవై ఐదు రూపాయలు ఇస్తాను, కోటి రూపాయలు ఇస్తాను. ఇప్పుడు నాది శ్రీకాకుళం జిల్లా మెట్టవలస జీసేడు మండలం. మాది ఏంటంటే నేను కోటి రూపాయలు ఇస్తాను. ఆడు అసలు రాంబాబు అనేది ఈ సాహిత్య పథకం అనేది అవలంబించగలరా?
అది
అల్లది సెలవు తొడ మీద తొడ.
అది
అంబటి రాంబాబు నాది శ్రీకాకుళం జిల్లా జీసేడ మండలం మెట్టవలస గ్రామం పైన రామకృష్ణ.
కాదు బాబాయ్, అసలుకి తినే భోజనాన్ని ఈ ముష్టితో పాల్చ
ముష్టి ఆడండి అంబటి రాంబాబు అనేది ఎదరా.
తినే
అసలు తినే భోజనాన్ని ముష్టి ఐదు రూపాయలు అంటే ముష్టి ఐదు అన్నం అనేది ఏంటి తెలిసిన?
అసలు పరబ్రహ్మ స్వరూపం.
ఎంతమంది పేదలు రోడ్డు మీద తిన్నారు లేక ఇప్పుడు
అసలు అంబటి రాంబాబు ఈ ముష్టి ఐదు రూపాయలు ఆ ముష్టి ఐదు రూపాయలు ఆయన అవలంబించవచ్చుగా. అసలు రేషన్ బియ్యం ఇస్తున్నారు, ఒక డీలర్ ఖర్చు అయినా ఒక డీలర్ ఖర్చు అయినా డీలర్ ఖర్చు చేయకోకుండా ఒక వాహనం, ఒక వాలంటీరు, ఒక డ్రైవరు, ఒక క్లీనరు అంటే ఒక ఒక ఒక
సరే బాబాయ్, ఇదిగో ఇవన్నీ కాదు, Chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలన్నీ ఎత్తేస్తున్నాడు అంటున్నారు. నిజంగానే ఎత్తేస్తున్నారు పథకాలు? మీరు చెప్పండి బాబాయ్.
ఎవరండి చెప్పింది?
ఎవరైనా చెప్పేది YCP
ఎవరు చెప్పారు?
అంబటి రాంబాబు అంటున్నాడుగా,
నాయకుడు
ఆడికి తెలుసా అసలు?
జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నాడు.
ఎందుకు తొందరగా వెళ్ళిపోతాడు లోపలికి, తొందరగా వెళ్ళిపోతాడు లోపలికి వెళ్తాడు, అది సమస్య లేదు.
అవును అంటాడండి. అసలు జగన్మోహన్ రెడ్డి అంటాడు అంటా
ఆయన గురించి ఏం చెప్పుకోకూడదండి. ఆ జగన్ గురించి మాకు చెప్పకండి, మా మంట ఎక్కుతుంది.
అంటే ఎందుకంటే అన్నా క్యాంటీన్లు అనే ముసుగేసి ఈ అన్నా క్యాంటీన్లలో కూడా స్కామ్ చేస్తున్నాడు Chandrababu.
నువ్వు వచ్చావు కదా, ముందు పెట్టావు కదా అన్న క్యాంటీన్ తీసేసి మీరు రాజన్న పథకం అని పెట్టావు కదా, పెట్టావా? వంద మంది పెట్టావా చెప్పు? చెప్పలేదు, పెట్టలేదు కదా. దాని గురించి నీకెందుకు డిస్కషనా? దాని గురించి డిస్కషన్ ఎందుకు? నువ్వు ఏదో అడుక్కుని తినేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఐదు రూపాయలు ప్రమ భోజనం ఎట్టా? మేము ప్రతి ఒక్కరు తినాల్సింది భోజనం, దాని సమస్య ఏం లేదు. దాని గురించి వీళ్ళకి ఎందుకు కడుపులో మంట? పెట్టేవాడు దేవుడే కండి, అందరికీ దేవుడే పెట్టి ఆయన దండ పెట్టొచ్చు, Chandrababu దండ పెట్ట పెట్టొచ్చు గ్యారంటీగా, దాని గురించి సమస్య లేదండి.
అంతేగా. ఇప్పుడు కూడా ఏ ఏ పార్టీ వాళ్ళని పెడతారు.
నెక్స్ట్ నెక్స్ట్ పరిపాలన మళ్ళీ ఏందే, నెక్స్ట్ పరిపాలన ఏందే Chandrababu గారే గ్యారంటీ.
ఇప్పుడు మన పార్టీ వాళ్ళు తింటారని ఉండదు కదా.
లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను తిరిగోదే.
యాడికి వస్తాడు? అండమాన్ జైల్లో ఉంటాడు. రెండు తొమ్మిదిలో అండమాన్ జైల్లో ఉంటాడు ఒక్కడే. ఏడా చిప్పకూడు తింటా, ఈ జగన్ చిప్పకూడు తింటా అండర్ గ్రౌండ్ జైల్లో ఉంటాడు.
ఎందుకని అంత మాట అన్నారు?
మంటెక్కి మంటెక్కి అండి ఈ పథకాలు అన్నాడు.
ఆయన చేసే అవినీతి
మా పిల్లకి ఏది ఇది ఇది ప్లాట్ ఇలా ఇంతవరకు ఆల్రెడీ అందరికి ప్లాట్లు ఇచ్చారు మన ఊళ్ళో, బండారు పిల్ల అని తాడికొండల మండలం. మా సమస్య ఏంటంటే మా కూతురికి మూడు సార్లు జగన్ కల్లే నేను మారా, అయినా గౌరవీల. ఎందుకు గౌరవీల చెప్పండి, మీరే చెప్పండి.
అంటే ఏదైనా సరే
దెంగటం మూర్తి వీళ్ళంతా దెంగే సూచనలే వీళ్ళంతా, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కానిచ్చి లోకల లీడర్లు అందరు దెంగేవాళ్ళే, దీంట్లో ఎవరు సమస్య లేదు. అంత పని అయిపోయిన తర్వాత ముసుగేసుకొని పడుకున్న రకాలు వీళ్ళు. అది
అంటే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే అవకాశం లేదంటారు,
అండమాన్ జైల్లోకి వెళ్తాం.
అంతే అంటారు.
పదకొండు మంది ఒక్కడు ఉంటాడు, పక్కన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఒకళ్ళు ఎడిపోతారు తెలియదు వాళ్ళకి.
అసలు YCP పార్టీ అనేది
అది
అదొక సార్, YCP పార్టీ అనేది ఏంటంటే కాంగ్రెస్ సోనియా గాంధీ అనేది అసలు ఏంటంటే ప్రత్యేక ప్రత్యే తెలంగాణ
మొత్తం జూనియర్ ఉండదులే,
సరే వెళ్దామండి.
రాష్ట్ర విభజన చేసినందువలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాదులే ఈ YCP ప్రభుత్వం.
టార్గెట్ మరి ఉండదులే.